జై భారత్ అయోధ్యరాజ్ ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇటీవల ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు వారి బాలుడు సింగపూర్లో ఒక స్కూల్లో చదువుతూ ఉండగా ఆ స్కూల్ అగ్ని ప్రమాదానికి గురైనప్పుడు అస్వస్థకి బాలుడు గురవటం, ఆ బాలుడి అక్కడ వైద్యం చేయించుకుని నా కొడుకు కోలుకోవాలి, కోలుకుంటే నీకు నేను మొక్కు తీర్చుకుంటాను అని చెప్పి మనకుండే నమ్మకాలతోటి మనం చేసుకుని మనం తీర్చుకునేటువంటి మొక్కులు ఏవైతే ఉంటాయో ఆ రకంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క భార్య ఆవిడ క్రిస్టియన్ అయినప్పటికీ వెంకటేశ్వర స్వామికి ఆవిడ మొక్కుకోవటం జరిగింది. ఆ మొక్కు ప్రకారంగా ఆవిడ పిల్లవాడిని తీసుకుని కలియుగ దైవమైనటువంటి దివ్యక్షేత్రానికి వెళ్ళి వారు అక్కడ మొక్కు తీర్చుకోవటం, అలాగే ఆవిడ మొక్కు తీర్చుకోక ముందర ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఫామ్ మీద ఈ యొక్క కలియుగ వాసు దైవాన్ని నేను పూర్తిగా నమ్ముతున్నాను, నమ్మి నేను ఇక్కడికి మొక్కు తీర్చుకోవటానికి వచ్చాను, పూర్తి విశ్వాసం కలిగి ఉన్నానని చెప్పి ఆవిడ డిక్లరేషన్ మీద సంతకం పెట్టి ఆవిడ వెళ్ళి పద్ధతి ప్రకారంగా ఆవిడ మొక్కు తీర్చుకోవటం, దాంతో పాటు తలనీలాలు సమర్పించుకోవటం అనేది జరిగింది. దానికి ఆంధ్ర రాష్ట్రంలో కొంతమంది సెక్యులర్ మేధావులు, మతోన్మాదులు, అలాగే కొంతమంది రాజకీయ నాయకులు ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఏంట్రాదంటే ఎవడైతే కమ్యూనిస్టు నాయకుడైనటువంటి రామకృష్ణ అనేటువంటి ఒక పారంబోక్ ఎవడైతే ఉన్నాడో ఈ పారంబోక్ మాట్లాడింది ఏంటో ఒకసారి మీకు చెప్తాను వినండి. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని నెత్తికెత్తుకున్నాడు, అది సనాతనం కాదు బీజేపీ తనం, బీజేపీ వాళ్ళు ఏది చెబితే పవన్ కళ్యాణ్ అది చేస్తాడు. పాపం భార్యని తీసుకెళ్ళి ఆవిడ క్రిస్టియను, ఆవిడ్ని తీసుకెళ్ళి తిరుపతి తీసుకెళ్ళి గుండు కొట్టించాడు అని చెప్పి ఏళనగా మాట్లాడినటువంటి సంఘటన.
మరి ఈ కమ్యూనిస్టు రామకృష్ణ అనేవాడికి ఇలాగ మాట్లాడితే దీనికి సమర్థిస్తూ తెలకప తెలకపల్ల తెలకపల్లి తెల తెలకపల్లి తెగులు ఎక్కువైనటువంటి తెలకపల్లి రవి అతను కూడా దీనికి సపోర్ట్ చేయటం. అది రాజకీయ కోణంలో మాట్లాడేదే తప్పించి మత కోణంలో కాదంటాడు. సరే, ఏ రకంగా మాట్లాడాడు అనేది వాడిని వీడు సమర్థిస్తాడు. మతోన్మాదులు ఒక కొంతమంది క్రిస్టియన్స్ మాట్లాడారు. ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడటానికి నియమ నిబంధనలు లేనటువంటి ఈ దేశంలో అనేక మంది నాయకులు పెద్దతిరుపతి వెంకన్నబాబు దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవటానికి చెప్పులతో కూడా లోపలికి వెళ్ళిపోయినటువంటి దరిద్రులు ఉన్నటువంటి ఈ దేశంలో పెద్దతిరుపతి వెంకన్నబాబు యొక్క సొమ్ముని కాజేసి కోట్లు సంపాదించుకునేటువంటి పనికిమాలోళ్ళు ఉన్నటువంటి ఈ దేశంలో ఈ యొక్క క్షేత్రాన్ని ఉపయోగించుకుని అనేక మంది దోపిడీలు చేస్తున్నటువంటి అనేక మంది నీతి నిజాయితీ లేనటువంటి మణిజన్మ ఎత్తనటువంటి చాలా మంది దరిద్రులు ఉన్నటువంటి ఈ దేశంలో గతంలో ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి ముఖ్యమంత్రి ఎవడైతే ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి, నేను డిక్లరేషన్ మీద ఎందుకు సంతకం పెట్టాలి అని చెప్పేసి వెళ్ళినటువంటి వాడు, పెట్టకుండా వెళ్ళినటువంటి వాడు, ఈ ప్రజలు ఎన్నుకున్నటువంటి వాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ఉన్నటువంటి ఈ దేశంలో రష్యా నుంచి పవన్ కళ్యాణ్కి అర్ధాంగిగా వచ్చినటువంటి ఒక క్రిస్టియన్ స్త్రీమూర్తి అక్కడ చేసిన పనికి, ఆవిడొచ్చి అక్కడ చేసినటువంటి పనికి ముక్కు మీద వేలేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, సిగ్గు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది, బుద్ధి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఆవిడని చూసి నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. చాలామంది క్రిస్టియన్ అక్కడ ఉద్యోగాలు చేస్తారు, ముస్లింలు అక్కడ ఉద్యోగాలు చేస్తారు, అక్కడ ప్రసాదాలు తినరు. కానీ బతుకు తెరువు మాత్రం వెంకన్నబాబు కల్పిస్తున్నాడు. అక్కడ నీళ్లు తాగి అక్కడ గాలి పీల్చి అక్కడ బతుకుతున్నటువంటి ఎదవలందరూ కూడా ఆ యొక్క దేవుడి మీద ఇష్టం కక్కుతూ ఉంటారు అక్కడ. అటువంటి ఎదవలు తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రాంగణంలో వ్యాపారాలు చేసుకుంటున్నారు, వ్యాపారాలు చేయిస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలని చెప్పేసి మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళని అక్కడి నుంచి తరిమి కొట్టవలసినటువంటి అవసరం ఉంది.
దీన్ని ఐదు ఏడు కొండలు కాదు రెండు కొండలని చెప్పి రాజశేఖర్ రెడ్డి ఆ మొత్తం ఆ కొండలన్నీ కొల్లగొట్టాలని చూసి గాల్లో కలిసిపోయాడు అడ్రస్ లేకుండా. ఆ దేవస్థానంలో బంగారాన్ని కరగబెట్టి డూప్లికేట్ పెట్టి ఒరిజినల్ దొబ్బేసినటువంటి వాళ్ళు గాల్లో కలిసిపోతూ ఉన్నారు. ఇలాగ అనేక మందిని మనం చూసాం. ఆ దేవుడి మీద అప్పుడు ఒరిజినల్గా క్రిస్టియన్ తోటి అసలు ప్రాబ్లమే లేదు. ఒరిజినల్గా ఇప్పుడు అమెరికా కానివ్వండి, ఇక్కడ రష్యా కానివ్వండి, ఇటలీ కానివ్వండి, వీళ్ళందరితోటి మనకి ప్రాబ్లం లేదు. వాళ్ళు శుభ్రంగా ఇక్కడికి వస్తారు, ఇక్కడ విశ్వాసం వెలబుచ్చుకుంటారు, ఇక్కడ పద్ధతుల్లో వాళ్ళు ఉంటారు, వెళతారు, ఇదంతా మామూలే. వాళ్ళు అసలు ఎక్కడ విమర్శ ఉండదు. కానీ ఇక్కడ ఇక్కడ మతం మార్పిడి చేసుకునేటువంటి వాడి పేరు మార్చుకోవటం, ఆడి తల్లిదండ్రులు పెట్టిన పేరు ఆడికి పనిచేయదు, ఆడి తల్లిదండ్రులు గౌరవించడు, ఇక్కడ ఉన్నటువంటి దేవుడు పనిచేయడు. కానీ ఇక్కడ నీళ్లు తాగుతాడు, ఇక్కడ గాలి పీలుస్తాడు, ఇక్కడ సంపదనంతా అనుభవిస్తూ ఉంటాడు. ఈ తల్లిదండ్రులు పెట్టిన పేరును తీసేస్తాడు, ఆ చివర ఏదో తగిలించుకుంటాడు. ఇలాంటి దరిద్రులతోటి మాత్రమే మనకు వచ్చినటువంటి ఇబ్బంది ఇక్కడ. వీళ్ళు ఏమంటారు, వీళ్ళని నీ తండ్రి పేరు చెప్పుకుని నువ్వు బతకలేవు. అందుకని నీ దేశ యొక్క సంస్కృతిని సాంప్రదాయాన్ని గౌరవించలేనటువంటి వ్యక్తిని దేశద్రోహి అంటారా, ఏమంటారు? మరి ఇక్కడ ఎందుకు నువ్వు బయట నుంచి ఎవరు వచ్చినప్పటికైనా సరే ఒరిజినల్ క్రిస్టియన్ ఎక్కడ కూడా వాళ్ళతోటి ఏ రకమైన ఇబ్బందులు, వాళ్ళు చాలా పద్ధతిగా బతుకుతారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఆవిడ గురించి ట్రోల్ చేయటానికి ఇంతకే చెప్పబోయేది ఏంటంటే, ఆవిడ గురించి ఇలా మాట్లాడటం, పవన్ కళ్యాణ్ యొక్క కుటుంబం మీద విపరీతమైన దాడి జరుగుతుందనేది మన అందరికీ తెలిసిన విషయం. ఎప్పుడు పవన్ కళ్యాణ్ యొక్క సహనాన్ని వీళ్ళు పరీక్షిస్తున్నారా అనేది ఒకటి అనుమానం. పవన్ కళ్యాణ్ సహనాన్ని కోల్పోతే మీ పరిస్థితులు ఎలాగుంటాయో తెలుసుకోమని చెప్పేసి సందర్భంగా నేను కోరుతున్నాను. నేను ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. అదే కాబట్టి పతి ఎదవ స్వతంత్ర వాక్కు మాకు ఫ్రీడమ్ ఉందని చెప్పేసి ఎవడికి వాడు నోరే రోడ్లెక్కి ఎదవాగుడాగే వాళ్ళందరినీ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఏకోన్ముఖంగా చర్యలు తీసుకుని వీళ్ళందరినీ కూడా రోడ్డు ఎక్కిన ఎక్కినట్టు చిత్తగొట్టవలసినటువంటి అవసరం ఉంది. ఎవడైతే వాక్కు అపరిచితులు మాట్లాడతాడో వాళ్ళని తోలు తీయవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి ప్రభుత్వం లాండ్ ఆర్డర్ను ఉపయోగించకపోతే పోలీసు వాడు అంటే భయం లేదు, ప్రభుత్వం అంటే భయం లేదు. కాబట్టి వీళ్ళందరి మీద సరైనటువంటి యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. కాబట్టి ఈ రామకృష్ణ అనేవాడికి సనాతనం గురించి ఏం తెలుసు? వీడికి వీడిదా రష్యా సిద్ధాంతం, రష్యా వాళ్ళు సంకనాకుతూ ఆడు ఏం చెబితే అది చేస్తూ ఉంటారు. వీళ్ళ బతుకులు ఇయ్యి. కాంగ్రెస్ వాళ్ళు, కమ్యూనిస్టు వాళ్ళు దేశద్రోహులు పక్కాగా అనేది చరిత్రలో చెబుతున్నటువంటి నిజం. అది కాబట్టి ఇంక ఈ కాంగ్రెస్ కమ్యూనిస్టు వాళ్ళని ఈ దేశంలో ఎక్కడ కూడా రోడ్డు మీదకి వస్తే తన్ని తవిరే పరిస్థితికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు, అందులో డౌటే లేదు. అందుకని చెప్పేసి ఇంకా ఏదో అక్కడక్కడ ఉన్నారు. వీళ్ళని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ వాళ్ళని, కమ్యూనిస్ట్ వాళ్ళని తవరక తప్పదు, తవ్వుతారు, వీళ్ళకి ఎక్కడ అడ్రస్ లేకుండా చేస్తారు. కాబట్టి ఈ ప్రభుత్వాలు హిందూ సనాతన ధర్మం పైన, హిందువుల పైన జరిగేటువంటి దాడుల పైన ఏ రకంగానే యాక్షన్ తీసుకోకపోవటం హిందువులు చేతగానితనం. హిందువులు ఐక్యంగా ఉండాలి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాల మీద కళ్ళెర చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వాల చేత ఖచ్చితంగా హిందువుల మీద జరిగే దాడులకి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా లేకపోతే హిందువులే చర్యలు తీసుకోవాలా అనేటువంటి పరిస్థితికి ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.